Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే మనకు రేపటి నుండి వీరందరికీ ఉచిత బస్సులో ఎక్కినా కానీ వీళ్ళందరినీ దింపేస్తున్నారండి. అయితే దిగిన తర్వాత తప్పనిసరిగా 500 రూపాయల ఫైన్ అనేది మీరు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు 500 రూపాయలు ఫైన్ అనేది కట్టని పరిస్థితిలో ఉంటే కనుక తప్పనిసరిగా ఈ ఫామ్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఏమేమి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఇక వివరాలు చూద్దామండి. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. ఇక్కడ చూసుకున్నట్లయితే బస్సుల్లో మహిళలకు ఫ్రీ, వారికి 500 రూపాయలు ఫైన్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే మనకు పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ కీలక ప్రకటన అయితే చేశారు. సో నేటి నుండి మనకు ఐడి కార్డులు పక్కాగా అమలు చేస్తామని చెప్పేసి తెలిపారు. స్థానికత ధృవీకరణ కోసం ఆధార్ కార్డు కానివ్వచ్చు, ఓటర్ ఐడి కార్డు కానివ్వచ్చు, లేదంటే కనుక డ్రైవింగ్ లైసెన్సు, పాన్ కార్డుల్లో ఏదో ఒకటి చూపించి స్పష్టమైతే చేశారు. ఐడి కార్డులు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తామని చెప్పేసి, లేదంటే కనుక డబ్బులు పెట్టి టికెట్ తీసుకోవాల్సిందేనని, తీసుకోకపోతే కనుక 500 రూపాయల ఫైన్ అనేది వేస్తామని చెప్పేసి హెచ్చరించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఎవరైతే ఉచిత బస్సుల్లో ప్రయాణం చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మనకేంటంటే రేపటి నుండి తప్పనిసరిగా మీరు బస్సు ఎక్కాలంటే మీరు ఏదో ఒక ఐడి కార్డు, ఆధార్ కానివ్వండి, voter ID, driving licence, PAN card, వీటిలో ఏదో ఒకటి మీరు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఏదో ఒకటి మీరు తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఏదో ఒకటి మీరు చూపిస్తేనే మీకు జీరో టికెట్ అనేది ఇస్తారు. సో జీరో టికెట్ ఇస్తే కనుక మీరు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. లేదంటే కనుక మీరు ఏదైనా తీసుకోకపోకుండా మర్చిపోయి వెళ్తే కనుక మీరు ఒకవేళ బస్సులో ఎక్కితే కనుక తప్పనిసరిగా 500 రూపాయలు ఫైన్ అయితే వేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ రూల్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All.